అమెరికా వీసా రుసుం పెంపుపై దౌత్యపరమైన చర్చలు జరగడంలో కేంద్రంలోని మోదీ సర్కార్ విఫలమైందని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు విమర్శించారు. ట్రంప్ ఉత్తర్వుల వల్ల భారతీయ టెక్ కంపెనీలకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని, మెరుగైన ఉద్యోగాలు పొందాలనుకునే మన యువత ఆశలపై నీళ్లు చల్లినట్లేనని పేర్కొన్నారు. చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు మూతపడే పరిస్థితి వస్తుందన్నారు. ట్రంప్ నిర్ణయంతో భవిష్యత్తులో లాభం ఉన్నా ప్రస్తుతం నష్టం ఎక్కువ ఉంటుందన్నారు. వీసా రుసుం పెంపు, టారిఫ్ పెంపుపై ప్రధాని మోదీ వ్యూహాత్మక మౌనం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటని శ్రీధర్ బాబు ప్రశ్నించారు.
ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు మౌనంగా ఉంటా ఉన్నారు? ఆ మౌనానికి కారణం ఏంది? మనం చూస్తా ఉంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా మరి హెచ్ వన్ బి వీసాకు సంబంధించి ఒక్కొక్క వీసాపై ఏడాదికి ఆ కంపెనీస్ ద్వారానే, ఆ కంపెనీస్ చిన్న పరిశ్రమలు కానీ పెద్ద పరిశ్రమలు కానీ ఒక లక్ష డాలర్లు కట్టాలంటే భారతీయ టెక్ కంపెనీలపై ఎంత నష్టం వాటిల్లుతుందో ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేస్తలేదు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంది? ప్రివెంటివ్ డిప్లొమసీ ఎందుకు ఆచరణలో పెట్టలేకపోయారు? అమెరికా ప్రభుత్వంపై మరి ఒత్తిడి తీసుకురావటమా, సంప్రదింపులు చేయటమా, సమస్యను పరిష్కారం చేయటంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైంది.